నమస్తే, welcome to V S three six nine news.
Budda Rajasekhar Reddy ఆదేశాల మేరకు ఇంటింటి ప్రచారం. శ్రీశైల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీశైలంలో ఎనిమిదవ వార్డు, తొమ్మిదవ వార్డులలో తెలుగుదేశం party, BJP party, Janasena party కార్యకర్తలు ఇంటింటి ప్రచార కార్యక్రమంలో సంతోషం వ్యక్తం చేశారు.
నాయకత్వం, రాజశేఖర నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇంట్లో మర్చిపోతున్నారు.
చేతులు చేతులు ఎత్తండి.
ఆమెకే మొన్న ఆ శివన్న తీసేటప్పుడు, ఎందుకంటే ఆయన అంత సిస్టమేటిక్ క్లియర్గా చెప్తాడు.
జై తెలుగుదేశం.
ఇప్పుడు నమస్తేనా?
రాజశేఖర నాయకత్వం, రాజశేఖర నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇంట్లో మర్చిపోతున్నారు.
చేతులు చేతులు ఎత్తండి.
ఆమెకే మొన్న
క్లియర్గా చెప్తాడు.
పిల్లలకి బస్సు ఫ్రీ.